Thank you, thank you, thank you so much Swathi గారు. Thank you so much. నిజంగా మీరు ఈ చక్రాస్ అన్నీ కలిపి ఈరోజు ఇట్లా మెడిటేషన్ చేపిస్తుంటే ఎంత చక్కటి ఫీలింగ్లోకి వెళ్ళిపోయాను. ఒక గొప్ప అనుభూతిని పొందాను. నేను ఒక మంచి నేచర్లో చుట్టూ బాగా గ్రీనరీలో కూర్చుని నాకు పీకాక్స్ డ్యాన్సింగ్ కనిపిస్తుంది. స్వయంగా ఈశ్వరుడే వచ్చి నా ఎదురుగా కూర్చొని, నాకంటే చాలా హైట్లో కూర్చొని, నాకంటే చాలా హైట్ ఉండడం జరిగింది. నా ఎదురుగా కూర్చొని నాతో స్వయంగా మెడిటేషన్ చేయించడం. నా బాడీ అసలు ఎంత కంట్రోల్ చేసుకున్నా ఆగట్లేదు మేడం, ఊగిపోతుంది. మీరు చుట్టూ ఉన్న సౌండ్స్ పైన కాన్సన్ట్రేషన్ చేయమన్నప్పుడు, బయటికి రమ్మన్నప్పుడు నాకు ఓన్లీ బర్డ్స్ చిర్పింగ్ మాత్రమే వినిపిస్తుంది మేడం. పీకాక్స్ డాన్సింగ్ అనిపిస్తుంది. ఈశ్వరుడే నా ఎదురుగా కూర్చొని ప్రశాంతంగా నాతో చేపిస్తున్నారు. నాకు అసలు ఈ అనుభూతిని మాటల్లో చెప్పలేను మేడం. నాకు అస్సలు ఈ స్టేట్లో నుంచి ఎట్టి పరిస్థితుల్లో బయటికి రావాలనిపించట్లేదు. Thank you, thank you, thank you so much. మీకు ఎంత thanks చెప్పినా కూడా తక్కువే madam. Thanks a lot, thanks a lot. ఇది నాకు life time memory. Thank you so much Swathi గారు. Thank you so much.